వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. అవి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులను సంపాదించుకోగలుగుతారు. రుణరూపేణ ధనం తీసుకోవాలన్న ఆలోచనలు కూడా కలిసొస్తాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు, చేసే ఆలోచనలు అనుకూలంగా మారతాయి. కాకపోతే స్వల్పమైనటువంటి ఆలస్యం చికాకు కలిగిస్తున్నప్పటికీ ఈ యొక్క వ్యవహారాలు మాత్రం ఆగకుండా ముందుకు నడుస్తూ ఉంటాయి. దీని ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. చిన్నపాటి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఎంతగానో శ్రమించాలా, ఎంతగానో కష్టపడాలా అన్న నేపథ్యంలో భావోద్వేగాలకు గురవుతారు. ప్రేమ విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అవతల వ్యక్తితో మనం మోసపోవడము, బాధపడటము ఈ రకమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయ వ్యవహారాలలో, ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. నూతన స్వగృహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రుణాలను తీసుకోవాలన్న ఆలోచనలు బలోపేతమవుతాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఖచ్చితమైనటువంటి రుణాలని చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. తద్వారా సంతాన పురోగతిని సాధించగలుగుతారు. వాళ్ళ జీవితాలలో మంచి మార్పు ఏర్పడుతుంది. తద్వారా మీ జీవితాలలో కూడా మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. కొత్త వస్తువులు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. తల్లి తరపు బంధువులతో, తల్లిగారితో మనస్పర్ధలు ఏర్పడే అంశాలు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఒకానొక సంబంధం మీకు ఎంతగానో నచ్చుతుంది, వాళ్ళకేమో నచ్చదు. మనం ఎంత నచ్చజెప్పినా ఇందులో ఏ పురోగతి ఉండదు.
ఆవిడ యొక్క అయిష్టంతోనే ఈ అడుగులు ముందుకు వేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకించి వివాహ సంబంధాల విషయంలో ఇంట్లో ఆనుకూల్యత లేక బయట మంచి సంబంధాలు దొరక్క ఇబ్బందులు పడుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాష్పత హోమాన్ని ఒక్కసారి జాతకం చెక్ చేయించుకున్న తర్వాత ఖచ్చితంగా చేయించండి. తద్వారా మంచి సంబంధం కుదురుతుంది. జీవిత భాగస్వామి ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. మంచి జీవితం అనేది ఏర్పడుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అమ్మవారి పూజలు చేసేటప్పుడు ఆఖర్లో మనం ఎన్నో రకాల విశేషమైన ద్రవ్యాలతో తాంబూలాన్ని సమర్పించగలిగితే అమ్మవారి అనుగ్రహం మనకు వెనువెంటనే దక్కుతుంది. జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క మిశ్రమంతో అమ్మవారికి మనం తాంబూలం సమర్పించగలిగితే అనుకూలమైన ప్రభావం ఏర్పడుతుంది. ప్రథమ తాంబూలం అనే పొడిలో కూడా ఈ యొక్క మిశ్రమాలు ఉన్నాయి. అమ్మవారికి ఈ యొక్క పొడిని తాంబూలంగా సమర్పించండి. ఎవరైతే సమర్పించారో వాళ్ళు దీన్ని ప్రసాదంగా స్వీకరించగలిగితే ఖచ్చితమైనటువంటి వాక్చాతుర్యాన్ని, మానసిక ధైర్యాన్ని అత్యంత తొందరలోనే సంపాదించుకోగలుగుతారు. ఇవి తరచుగా చేయవలసి ఉంటుంది. తద్వారా ప్రయోజనాలు సుస్పష్టంగా కనిపిస్తాయి.